హాయ్ అండి, నేను మీ పల్లెటూరు ప్రశాంతిని. ఇవాళ నేను మొక్కలు చూపిస్తున్నాను. ఇవి చంద్రకాంత్ పూలు అంటారు కదండి, అవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, భలే అందంగా ఉన్నాయి, బాగుంది. ఇవి చుక్కమల్లి పూలు అంటారండి, మీకు తెలిసే ఉంటుంది. ఇవి మందార మొక్కలు, ఇప్పుడే పూలు పూస్తున్నాయి. ఇవి కనకంబరాలు. మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నీ చూపిస్తున్నానండి. ఇవి వీటి పేరు మర్చిపోయానండి, మీరే ఏంటో కామెంట్ చేయండి. ఇవి క్రాటన్ అంటారండి, చక్కగా అందంగా ఉంటుంది, ఇంటి దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి నాసు పూలు అంటారండి, కొంచెం పెడితే చాలు బోలంత పొద అయిపోయి చక్కగా మంచిగా పాస్తాయి పూలు. ఇవి చుక్కమల్లె పూలు. ఇవి గులాబీ చెట్టు అండి, మా ఇంటి దగ్గర జ్యోతక్కల ఇంటి దగ్గర తీశాను. చెట్టు నిండా భలే పూసినాయి కదా, భలే అందంగా ఉందని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసాను వీడియో నేను. చక్కగా కాసినాయి, మంచిగా బాగున్నాయి పూలు. ఇవి కనకంబరాలు చూడండి, భలే అందంగా ఉందండి పువ్వు, బాగుంది చూస్తుంటే చక్కగా అసలు భలే ఉంది అందంగా, అసలు బాగుంది అని చెప్పి తీసాను వీడియో నేను. ఇవి నాటు గులాబీలు అంటారండి. పప్పచ్చికాయ చెట్లు అండి, కాయలు కాసినాయి. చిన్న చిన్న చెట్టుకు కూడా కాయలు కాసేసినాయి అండి, చూడండి ఒకసారి. ఇది జామ చెట్టు అండి. ఇవి సీతాఫల కాయలండి, బాగున్నాయి కాయలు, మంచిగా కాసినాయి. ఇంకా లావు కాయలు అవుతాయండి అవి. ఇవి కొబ్బరి మొక్కలు. ఇవి విరజాజుల చెట్టు అండి. పువ్వులు పూసినా నేను మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను. ఇప్పుడు పువ్వులు లేవండి, ఇప్పుడే ఎగురొచ్చింది. అంతే ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.